తునిలో టెన్షన్ టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. మున్సిపల్ హాల్లో జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా ఎన్నికను పర్యవేక్షించేందుకు సిద్ధంగా ఉన్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా ఎన్నిక జరగాల్సి ఉంది. అయితే చైర్మన్ ఇంటి నుంచి వైసీపీ కౌన్సిలర్లు బయటకు వచ్చే సమయం కావడంతో బారికేడ్ల దగ్గర పెద్ద ఎత్తున చేరుకున్నారు టీడీపీ శ్రేణులు. దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. తమకు సపోర్ట్ చేస్తున్న కౌన్సిలర్లను చైర్మన్ ఇంట్లో నిర్బంధించారు అంటూ టీడీపీ ఆరోపిస్తోంది. దీంతో అవాంఛనీయ ఘటనలు జరగకుండా తునిలో అప్రమత్తమయ్యారు పోలీసులు. తుని వైస్ చైర్మన్ ఎన్నికకు కౌంట్ డౌన్ షురూ అయింది. పన్నెండు గంటల్లోపు సభ్యులంతా కూడా సభకొస్తేనే ఓటింగ్ జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ ఓటింగ్ ప్రక్రియ ఈ తుని వైస్ చైర్మన్ కి సంబంధించిన మూడు సార్లు ఇప్పటికే వాయిదా పడింది. మళ్ళీ ఇప్పుడు కూడా వాయిదా పడుతుందా లేకపోతే వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతుందా అనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మనం చూస్తున్నాం విజువల్స్ లో వైసీపీ టీడీపీ శ్రేణులు భారీ సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. పోలీసులతో కూడా వాగ్వాదం జరుగుతోంది. So one forty four section విధించారు తునిలో కంట్రోల్ చేయడానికి సిచ్యువేషన్ ని. మరి ఈ నేపథ్యంలో పన్నెండు గంటల లోపు జరగాల్సిన వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతుందా లేదా, ఈ సిచ్యువేషన్ లో అది జరుగుతుందా లేదా అనేది ఉత్కంఠగా మారింది. మరోవైపు కలెక్టర్ పర్యవేక్షణలో ఈ ఎన్నిక జరగబోతుంది. మరి సిచ్యువేషన్ చూస్తుంటే మాత్రం అలా కనిపించడం లేదు. ఒకవేళ ఎన్నిక జరగకపోతే మాత్రం ఇంకొక వారం రోజుల తర్వాత మళ్లీ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మున్సిపల్ హాల్లో జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా ఎన్నికలను పర్యవేక్షిస్తున్నారు. ఆయన మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఈ ఎన్నిక జరగాల్సి ఉంది. చైర్మన్ ఇంటి నుంచి వైసీపీ కౌన్సిలర్లు బయటకు వచ్చే సమయం కావడంతో బారికేడ్ల దగ్గర పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు చేరుకున్నారు. లెఫ్ట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నాం ఆ విజువల్స్ ని. తమకు సపోర్ట్ చేస్తున్న కౌన్సిలర్లను ఇంట్లో ఉంచి నిర్బంధించారు అంటూ టీడీపీ ఆరోపిస్తోంది.